గ్రామ సభల ద్వారా అర్హులు ఎంపిక జాబితా తయారీలో పైరవీలకు తావులేదు. అంతర్గం తహసీల్దార్ తూమ్ రవీందర్ పటేల్, ఎంపీడీఓ ఎంఏ అలీం వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరు నుంచి అమలు చేయనున్న సంక్షేమ పథకాలు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలకు సంబంధించి రేపటి నుండి మూడు రోజుల పాటు అంతర్గం మండలంలోని పదహారు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు అంతర్గం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్, ఎంపీడీఓ ఎంఏ అలీంలు తెలిపారు. అంతర్గం తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సంక్షేమ పథకాలకు సంబంధించి తుది జాబితాలు సిద్ధమయ్యాయని, వీటిని గ్రామ సభల్లో ప్రదర్శించి లబ్ధిదారుల పేర్లు చదివి వినిపించడం జరుగుతుందన్నారు. వాటి ప్రకారం అర్హులను తుది ఎంపిక చేస్తామని, ఆ జాబితాలో ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే తమకు తెలియజేయాలని, వాటిని సవరించి మళ్లీ జాబితాను ఎంపిక చేసి ఆన్లైన్ నమోదు చేస్తామన్నారు. ఒకవేళ జాబితాలో ఎవరి పేర్లైనా రాని పక్షంలో వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని, వాటిని పరిశీలించి పథకాలకు ఎంపిక చేస్తామన్నారు. అదేవిధంగా గ్రామ సభల్లో వెలువడించే జాబితాల ప్రదర్శన, లబ్ధిదారుల ఎంపిక విషయాల్లో ఎలాంటి పైరవీలకు తావు లేదన్నారు. ఎవరైతే తాము సంక్షేమ పథకాలు ఇప్పిస్తామని దళారులు గాని బ్రోకర్లు గాని చెబితే నమ్మవద్దన్నారు. నిష్పక్షపాతంగా, పారదర్శకంగా అర్హులైన పేదలకు మాత్రమే ఈ పథకాలను అందజేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వ నియమ నిబంధనల మేరకు జాబితాలు రూపొందించనున్నట్లు వారు తెలిపారు.
అంతర్గాం మండలంలో ప్రజాపాలన గ్రామ సభలు ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు అనగా మూడు రోజులు గ్రామ సభలు అన్ని గ్రామ పంచాయతీలలో స్పెషల్ సంబంధిత స్పెషల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి గ్రామ సభలలో ప్రభుత్వంచే ప్రభుత్వం ఆదేశించిన నాలుగు పథకాలకు సంబంధించిన అర్హుల యొక్క జాబితా ప్రకటించడం జరుగుతుంది. అలాగే కొంతమంది అప్లికేషన్స్ కూడా ఇదివరకు గతంలో ఏదో కారణంతో పెట్టుకోలేని వాళ్ళు కూడా దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ గ్రామ సభలో ప్రవేశపెట్టే పబ్లిష్ చేసే ఆ లిస్టు యొక్క ప్రతి అక్కడ పబ్లిష్ చేసినాక గ్రామసభ రిజిస్టర్లో తీర్మానం రిజిస్టర్లో కూడా నమోదు చేయబడుతుంది. ఇట్టి గ్రామసభకు ముఖ్యంగా ఇందిరమ్మ కమిటీకి సంబంధించి ప్రతి గ్రామంలో కమిటీ సభ్యులు ఉన్నారు. వారికి కూడా సంబంధిత పంచాయత్ సెక్రటరీల ద్వారా సమాచారం ఇవ్వడం జరిగింది. తర్వాత ఇట్టి గ్రామ సభలకు గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులకు కూడా జిల్లా అధికారి ద్వారా సమావేశం సమాచారం ఇవ్వడం జరిగింది. అలాగే మన మండలము తరఫున సంబంధిత ప్రజాప్రతినిధులకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఇటు గ్రామ సభలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతంగా జరిగేలా అందరూ సహకరించాలని ఈ సందర్భంగా అందరికీ మండలం తరఫున తహసీల్దార్గా నేను విన్నపం చేస్తున్నాను.
నాలుగు డిపార్ట్మెంట్స్ ప్రతి చోట పాల్గొంటాయి. నంబర్ వన్ రైతు భరోసా కింద mandal agriculture officer, agriculture sub assistant, ఇది తర్వాత రెవెన్యూ ఇన్స్పెక్టర్స్, మండల్ సర్వేయర్ ఇట్లా పాల్గొంటారు రైతు భరోసా గురించి. నంబర్ టూ అది చదివి వినిపించేటందుకు లిస్ట్ అర్హులైన రైతు భరోసాలో అర్హులు కాని వాళ్ళ పేర్లు చదివి వినిపిస్తారు. అర్హులు కాని వాళ్ళ పేర్లు చదివి వినిపించినాక మిగిలిన వారందరికీ అర్హులుగా గుర్తించుకోవాలి. మిగిలిన రైతులు ఎవరైతే అర్హులు కాదు అనే లిస్ట్ మనము అక్కడ ప్రదర్శిస్తాం. ఆ లిస్ట్కి అర్హులు కానిది చెప్తాం దేంట్లో రైతు భరోసాలో. నంబర్ టూ ఇది మనకు రేషన్ కార్డ్స్. రేషన్ కార్డ్స్ గతంలో అప్లై చేసుకున్న ఆ వారికి ఇప్పుడు రేషన్ కార్డ్స్ సర్వే చేసి వారి యొక్క అర్హులైన జాబితా మొత్తం గ్రామ సభలో చదివి వినిపిస్తారు. అది మినిట్స్లో రాస్తారు, ఆమోదం తీసుకుంటారు. ఇది ఇందులో ప్రజలు ఎవరు కూడా బాధపడే అవసరం లేదు. రేషన్ కార్డు నాకు రాలేదు, నా పేరు లేదు అనే విషయం లేకుండా, ఒకవేళ వారి పేరు లేకపోతే దరఖాస్తు ఫారం కూడా మేము పంపిస్తున్నాం గ్రామ సభలకు. ఆ ఫారం నింపి ఆధార్ కార్డు అవన్నీ నింపేసి ఎంక్లోజ్ చేసిస్తే అది కూడా విచారించి దాన్ని కూడా ప్రభుత్వం అర్హులైతే వాళ్ళకి కూడా ఇస్తారు రేషన్ కార్డు మళ్ళీ రాని వాళ్ళకు.